అందరికీ నమస్కారం అండి. మనం ఇక్కడ ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఊరి పేరు వచ్చి ఏనిదాల. ఏనిదాల అంటే మనకి చేలూరు to చింతామణి రోడ్డు పక్కన ఉంటుంది ఆ విలేజ్. ఇక్కడ విజిట్ చేద్దామని వచ్చింది ఏమంటే, ఇక్కడ ఎలా ఉన్నాయి తోటలు ఒకసారి చూద్దామని వచ్చాము. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే యాజ్ వెల్ యాజ్ ఎక్కడ ఉన్నట్లయితే మనము మన ఫీల్డ్లో గమనిస్తుంటాము డైలీ. నూనెకట్టు రోగం కానీ అలాగే బూడిద తెగులు కానీ సేమ్ అలాగేనే ఉన్నాయి ఇక్కడ తోటలు కూడా. అలాగే ఇంక తెగులు కూడా వస్తున్నాయి చూడండి. ఇంక తెగులు కూడా చాలా వరకు ఎక్కువ వస్తున్నాయి. మనము ఇక్కడ కూడా సేమ్ అలానే ఉన్నాయి. తర్వాత వచ్చి వైరస్ కూడా ఉంది చూడండి ఎలా ఉన్నాయి. వైరస్ సన్నాకు వచ్చేస్తుంది ప్రతి ఒక్కరు కూడా. సేమ్ మనము డైలీ మీ విజిట్ చేసినట్లే ఉన్నాయి. కర్ణాటకలో కూడా సేమ్ ప్రాబ్లం అలాగే ఉంది. ఇప్పుడు మనం బూడి తెగులు, ఇది బూడి తెగులు అంటాము. బూడి తెగులు ఈ విధంగా వస్తుంది. ఆల్రెడీ అన్నోళ్ళు వచ్చి బూడిదకి కూడా స్ప్రే చేసుకున్నారు. ఏ బూడిద స్ప్రే చేసే కంట్రోల్ అయింది. ఇక్కడ చూడండి, రైతు ఫోన్ చేశాడు మనకి రమ్మని, వచ్చాము. రైతు అయితే ప్రజెంట్ ఇక్కడ లేరన్నారు, బయట ఉన్నారు చింతామణి. చూడండి ఇక్కడ కూడా సేమ్ ఇలాగే ఉన్నాయి. యాజ్ వెల్ యాజ్ అక్కడ మన ఏపీలో కానీ కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ ఎక్కడైనా కానీ ఒకటిగానే ఉన్నాయి. చూడండి నూనెకట్టు రోగం కూడా ఏ విధంగా ఉందనేది. నూనెకట్టు రోగం కూడా ఫుల్గా ఉంది ఇక్కడ కూడా. చాలామంది అడుగుతుంటారు, అన్న ఏపీలో ఎలా ఉంది, కర్ణాటకలో ఎలా ఉంది, అలాగే తమిళనాడులో ఎలా ఉంది, బయట ఎలా ఉన్నాయి అని. అంతా ఒకటిగానే ఉన్నాయి, ఏమీ తేడా అయితే నాకు కనిపించలేదు. అంతా ముడత కూడా సేమ్. రోజు నేను ఫీల్డ్ ఎలా విజిట్ చేస్తానో సేమ్ ఇలాగేనే ఉన్నాయి ముడత కానీ వైరస్ కానీ. చూడండి వైరస్ కూడా ఎట్లుందో. ఇక్కడ ఎక్కువ తోటలో నేను గమనించింది ఒకటే, ఫైనల్గా చెప్పాలంటే నూనెకట్టు రోగము, బూడిది, అగ్గ తెగులు అక్కడక్కడ. ఇంకా వర్షం పడుతుంది అంటే మీకు గెజ్జి కూడా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉన్నాయి. అంత లెక్క ఎలా ఉన్నాయి సేమ్ ఇక్కడ కూడా అట్లే ఉన్నాయండి. ఓకే, thank you అండి.